ఎవరెన్ని ఆరోపణలు చేసినా, ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా రాబోయే ఎన్నికల్లో గెలిచేది వైసీపీ ప్రభుత్వమేనని విశాఖ భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జీవీఎంసీ మూడో వార్డులో యూత్ అధ్యక్షులు మధ్య కృష్ణ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా అవంతి శ్రీనివాసరావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిది తను నమ్మిన ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశమే ఉంటుందని, ప్రజలను దేవుణ్ణి నమ్ముకుని నాయకులు కార్యకర్తలు అండదండలే మా విజయానికి దోహదపడుతున్నారంటూ తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం చేసిన పనులు చూసి ప్రజల వద్దకు ఓటు అడిగేందుకు వచ్చామని తెలిపారు. గత ఐదేళ్ల పాలనలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నా అంటూ ముక్తకంఠంతో అవంతి శ్రీనివాస్ పాలనకు జైకొట్టారు. కార్యక్రమంలో భీమిలి మూడో వార్డు వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇంకా ఎమ్మెల్యేగా నా గురించి మీకు తెలుసు, అవంతి శ్రీనివాసరావు గురించి భీమిలి ప్రజలు చెప్పాల్సిన అవసరం కొత్తగా పదహారు సంవత్సరాలు చూస్తున్నారు మీరు. గతంలో రెండు సార్లు మీరు ఆశీర్వదించారు, ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించారు. మరి మొన్న కరోనా టైంలో కూడా నాకు కూడా కరోనా మూడు సార్లు వచ్చింది. మరి కరోనా టైంలో కూడా మీ అందరినీ కలుసుకుని మీ కష్టమైన సుఖమైన మంచి అయినా చెడైనా ఎప్పుడూ మీకు తోడుగా మీ గ్రామస్తులాగా ఉన్న వ్యక్తి అవంతి శ్రీనివాసరావు.